నేను సింహం వలె ఆయన వద్దకు వెళ్ళెదను, నేను సింహం వలె ఆయన కుడి పార్శ్వమందు నిలిచెదను. ఈరోజు దేవుని బిడ్డగా నువ్వు జీవించాలంటే దినాలు భూమి మీద భయభక్తులు కలిగి జీవించాలని నిన్ను చూస్తా ఉన్నాడు, నన్ను చూస్తూ ఉన్నాడు. చూస్తున్నటువంటి దేవుడు ఉన్నాడు ఆయన. ఎవరు భయభక్తులు కలిగి ఉండమని చూస్తున్నటువంటి దేవుడు ఉన్నాడు కనుక నీకు దేవుడు ఆయుష్ని ఆరోగ్యాన్ని ఇచ్చినాడు. కాబట్టి భూమి మీద ఉండబడిన సమయంలోనే నీ అవయవములను దేవునికి అప్పగించాలని, నువ్వు ఆయనకు సాక్షిగా ఉండాలని, ఆయన మహిమపరిచే బిడ్డగా ఉండాలి అని దేవుడు నిన్ను ఏర్పరుస్తున్నాడు. కాబట్టి మరి ఎలాంటి స్థితి కలిగి ఉన్నావో జ్ఞాపకం చేసుకోనండి. అయ్యా, నేను వెళుతున్నాను, నేను వెళుతున్నాను, మీకు దినము సిద్ధపరుస్తున్నా, దినమును సిద్ధపరిచి నేను ఉండు దినములో మీరు ఉండులాగున మరలా వచ్చి నా యొద్ద ఉండుటకు మిమ్మల్ని తీసుకొని పోయేదను అంటావు. నిన్ను నూతన సృష్టిగా మార్చి చీకటిలో అంధకారములో సంచరిస్తున్నటువంటి మనమును మహా ఆశ్చర్యకరమైనటువంటి వెలుగులోనికి పిలిచి తన ప్రాణాలను నిలువెల్లా అప్పగించి, తన ప్రాణములను నిలువెల్లా అరికాల మొదలుకొని తల వరకు స్వస్థత లేనటువంటి మానవుడిని ఒక ఆరోగ్యవంతునిగా చేయడం కోసము యేసు ప్రభు దాని వెనక చేసినటువంటి కష్టము, దాని వెనక ఆయన పొందినటువంటి శ్రమను ఈరోజు దేవుని పిల్లలుగా జ్ఞాపకం చేసుకోవాలా. ఆ చీకటిలో ఉండబడినటువంటి నీవు పరిశుద్ధత కలిగి లేవు. చీకటిలో జీవిస్తున్నటువంటి నీవు పరిశుద్ధత కలిగి లేవు. ఎలాంటి స్థితి కలిగి ఉన్నావు అంటే యెషయా గ్రంథము మొదటి అధ్యాయంలో ఆరో వచనం, అరికాలు మొదలుకొని తల వరకు ఎక్కడైనా కానీ స్వస్థత అనబడింది కొంచెమైనా లేదు. ఆ చీకటిలో ఉండబడినటువంటి నీకు నాకు అరికాలు నుంచి తల వరకు స్వస్థత అనబడినది కొంచెమైనా లేదు. ఈరోజు ఆయన ఆరోగ్యాన్ని ఇచ్చాడు అంటే ఎవరు నమ్ముతా ఉన్నాము? ఆయన నాకు ఆరోగ్యాన్ని ఇచ్చాడు అంటే ఎవరు నమ్ముతా ఉన్నాము? నమ్మడం లే. నాకు ఆరోగ్యాన్ని ఇచ్చాడు, నేను ఆయన రక్తంతో కడుగుపడ్డాను, నా పాపముల కోసం నిలువెల్లా ఆయన గాయాలు పొందాడు, శ్రమ పొందాడు. అరికాలు మొదలుకొని తల వరకు యేసు క్రీస్తు ప్రభు శరీరం మీద ఏలు పెట్టి చూడడానికి స్థలం లేకుండా ఆయన సిద్ధుక కొట్టబడ్డాడు అంటే నీ అరికాలు మొదలుకొని తల వరకు ఉండబడినటువంటి బలహీనతను తీసేయడం కోసమే అది నీ హృదయంలోని పలక మీద నిరంతరము దాన్ని ముద్రించుకోవాలి. అరే నా కోసము ఇన్ని శ్రమలు అనుభవించినటువంటి ఆయన అరికాలు మొదలుకొని తల వరకు బలహీనమైనటువంటి వ్యాధిగ్రస్తులైనటువంటి నా కోసము నిలువెల్లా నలగొట్టబడ్డాడు నా ప్రభువు.
నిలువెల్లా గాయాల పాలయ్యాడు నా ప్రభువు అనబడినటువంటి నిరీక్షణ కలిగి ఈరోజు దేవుని పిల్లలుగా జీవించాలని దేవుడు మనల్ని ఆశ్చర్యకరమైనటువంటి వెలుగులోకి పిలుస్తున్నాడు. యెషయా గ్రంథం యాభై మూడో అధ్యాయంలో నాలుగో వచనం, నిశ్చయముగా అతడు మన రోగములను భరించెను, మన వ్యసనములను సహించెను. ఆయన మెత్తబడిన వాడిగాను, దేవుని వలన బాధించబడిన వాడిగాను మనం అతని ఎన్నిక చేయకపోతే అతడు మన అతిక్రమమును అతిక్రమమును బట్టి గాయపరచబడెను, మన సమాధానమైన శిక్ష అతని మీద పడెను. ఇంకా ఆయన మన మీద కోపం రాకుండా ఎందుకుంటుందో దేవుని పిల్లలారా ఆలోచించి ఇన్ని కార్యాలు చేసి, ఇంత గొప్ప ఆశ్చర్యమైనటువంటి కార్యాలను చేసి, ఏ యోగ్యత లేనటువంటి మనములను, చీకటిలో జీవిస్తున్నటువంటి మనములను ఆశ్చర్యకరమైనటువంటి వెలుగులో ఆరోగ్యవంతులుగా ఉంచున్నటువంటి ఆయన తన ప్రాణాలను నిలువెల్లా నిలువెల్లా తన ప్రాణాలు అర్పించి ఏ యోగ్యత లేనటువంటి మనములను తన పిల్లలుగా ఏర్పరచుకొని ఒక నూతన సృష్టిగా ఏర్పరిచి ఒక నూతన రాజ్యానికి హక్కుదారులుగా తన కుమారులు కుమార్తెలుగా చేసినటువంటి విధానాన్ని బట్టి ఎవరి కోసం చేయబడింది ఈ కష్టం, ఎవరి కోసము పొందాడు ఈ శ్రమలను, ఎవరి కోసము గాయపడబడ్డాడు? నా కోసము, నా కోసము నా ప్రభు గాయపరచబడ్డాడు అనబడినటువంటి నిరీక్షణ కలిగి ఎంతమందిని జీవిస్తున్నామో ఆలోచన చేయండి. ఎంతమందిని అలాంటి నిరీక్షణ కలిగి జీవిస్తున్నామో మరి ఆలోచన చేయి, ఆలోచన చేయి. నేను ఎందుకు ఏర్పరచుకుంటాడు? ఇయ్యాలో రేపో రెప్పపాట్లు ఎప్పుడో ఆయన భూమి మీదకి వచ్చిన సమయం బైబిల్లో రాయబడలేదు. కానీ ఇప్పుడు జరుగుతున్నటువంటి కార్యాలు బట్టి చూస్తే ఏ సమయంలో యేసు ప్రభు వస్తాడో తెలియదు. కాబట్టి ఎంతమంది మరి భక్తులు కలిగి ఎదురు చూస్తూ ఉన్నామో మరి మనం ఏం చేయాలంటే ఆలోచన చేయాలా. ఎంతమంది మేము భయపడి ఎదురు చూస్తూ ఉన్నామో ఆయన కోసము ఆలోచన కలిగి మరి ఎంతమంది భయపడుతున్నామో ఒకసారి ఆలోచన చేయండి. ఎంతమంది ఈరోజు దేవునికి విధేయులమై ఉన్నామో, ఎంతమందిని దేవునికి భయపడతా ఉన్నామో అనబడిన దాన్ని ఆలోచించాలి. మానవుని జీవితము గడ్డి పువ్వు లాంటిది. అది ఎప్పుడు వాడిపోతుందో ఎప్పుడు రాలిపోతుందో తెలియదు. ఎప్పుడు వాడిపోతుందో ఎప్పుడు రాలిపోతుందో తెలియదు. అలాంటిది ఈరోజు మన జీవితం అయి ఉన్నది. మరి ఎంతమందిని ఆయనకు అప్పచెప్పి ఎంతమందిని భయభక్తులు కలిగి ఉన్నాము? నేను బ్రతికి ఉంటే నీ చిత్తమే, నేను బ్రతికి ఉంటే నీ చిత్తమే ప్రభువా, నేను బ్రతికి ఉన్నానంటే నీ చిత్తమే, నేను మరణమైన కూడా నేను భయపడను, ఏ సమయంలో నీ చిత్తానుసారమైన మరణమైన కూడా నేను భయపడను అనబడినటువంటి ఒక నిరీక్షణ కలిగి ఈరోజు ఎదురు చూడు సంఘం ఎదురు చూస్తే దానిగా ఉండాలి అని దేవుడు నీ కోసము నా కోసము ఇంత గొప్ప త్యాగాన్ని చేసి పెట్టున్నాడమ్మా. ఇంత గొప్ప త్యాగాన్ని చేసి పెట్టున్న ఆయనను ఎంతవరకు భయపడతా ఉన్నామో, ఎంతవరకు నీ తండ్రి నా తండ్రి నీ తల్లి నా తల్లి ఈ భూమి మీద ఎక్కడైనా ఎవరు చేయలేనటువంటి ఆ గొప్ప కార్యాన్ని ఆయన చేసి ఈరోజు నా కుమారుడు నా కుమార్తెలు అంటా ఉన్నాడు. ఇదిగో నా కుమారుడు నా కుమార్తెలు అంటా ఉంటే నా తండ్రి ఆయన అని ఏ రోజైనా ఒప్పుకున్నామా? నా తండ్రి, నా పరలోకపు తండ్రి ఆయన.
దేవుని పిల్లలుగా మనం ఎలాంటి అర్థమైన జీవితాన్ని జీవిస్తున్నాను నేను, ఎంత ఆయన వ్యతిరేకమైనటువంటి జీవితాన్ని జీవిస్తున్నాను నేను, ఎంతవరకు ఆయన అంటే భయభక్తులు కలిగి ఉన్నాను నేను అని ఈరోజు మనం ఏం చేయాలంటే మన జీవితాన్ని మనమే ఆలోచించాలా. ఎంతవరకు ప్రార్థన కలిగి ఉన్నాను నేను, ఎంతవరకు ఆయన అంటే ఆయన చెప్పిన మాటలకు విధేయత చూపుతున్నాను, ఆయన మాటలకు నేను విధేయుడై ఉన్నానా అనబడిందని చూసుకుంటే ఈరోజు ఏ సంఘాలలో చూసినా అపవాది ఉంది, ఏ సంఘంలో చూసినా అపవాది ఉందంటే ఏ సంఘంలో ఉంది అపవాది, ఎక్కడన్నా కాకుండా. ఎందుకంటే దేవుని పిల్లల ప్రవర్తన సరిలేక, దేవుని పిల్లల యందు భయభక్తులు లేక ప్రతి సంఘంలోనే అపవాది చేరునుంది. ఎందుకంటే దేవుని చిత్తానుసారమైనటువంటి ఆరాధనలు లేవు, దేవుని చిత్తానుసారమైనటువంటి ఏ ఒక్కటి సంఘములు కూడా లేకనే ఈరోజు మరి ఎన్నో సంఘాలు అలాంటి స్థితి కలిగి ఉన్నాయి, ఎన్నో సంఘాలు అలాంటి స్థితి కలిగి ఉన్నాయి. కానీ మంచి వారికి భయపడే వారికి స్థానాలు లేవు, మంచివారికి భయపడే వారికి స్థానాలు లేవు. ఈ లోకంలో అపవాది వేరుపరుచుకొని అపవాది ఎంతో మందిని రక్షించబడిన వారినే పట్టుకొని ఎంతో మందిని అలాంటి స్థితిలోనికి తీసుకొని పోయింది. కాబట్టి వారు అపవాది ఆధీనంలో నిలుచున్నారు, వారు అపవాది ఆధీనంలో నిలుచుకున్నారు. వారి ప్రార్థన అపవాదికి సంబంధించింది, వారి ఉద్దేశాలు అపవాదికి సంబంధించినవి. కాబట్టి దేవునికి సంబంధించినటువంటివి కావు. దేవుని పిల్లలుగా ఎవరు నిన్ను విచారించాల్సినటువంటి అవసరం లేదు. ఈ రోజు దేవుడు మరి ఈ రోజు నీకు బైబిల్ గ్రంథాన్ని ఇచ్చున్నాడు. ఏ సమయంలో ఎన్ని చేయడానికైనా మనిషి సిద్ధపడుతున్నాడు, కానీ బైబిల్ చదవడానికి ఏ మనిషికి మనసు ఉండదు. ఆ సమయంలో ఆ చూసుకోవడము ఇంకా ఎక్కడ ఉంటుంది? అది ఆ సమయంలో చూడడము, ఆ తర్వాత ఎక్కడ ఉంటుందో బైబిల్ ఎక్కడుంటుంది? ఈరోజు దేవుడే ఆ వాక్యమై ఉన్నాడు, వాక్యమే దేవుడై ఉన్నాడు. కాబట్టి ఈరోజు ఈ వాక్యానికి ఎంతమంది ప్రాధాన్యత ఇచ్చి ఎంతమంది దాన్ని చదువుతా ఉన్నామో. ఈ ఆహారము తినువాడు నిరంతరము జీవించును, నేనిచ్చు ఆహారము తినువాడు నిరంతరము జీవించును. పరలోక రాజ్యం నుండి దిగి వచ్చిన జీవ ఆహారము నేను. అరణ్యములో మన్నాను తిని చనిపోయినట్టు కాదు, కానీ ఈ ఆహారము తినువాడు నిరంతరము జీవించును అని యోహాను సువార్త ఆరో అధ్యాయంలో రాయబడింది. ఈరోజు ఈ ఆహారాన్ని ఎంతమంది తీసుకుంటా ఉన్నామో ఒకసారి ఆలోచించండి.